Hi friends, welcome to our channel. Perugu, majjiga రెండు మన ఆహారంలో సాంప్రదాయ భాగాలు. ఈ రెండు ఆరోగ్యానికి మంచివని మనకు ముందు నుంచి తెలుసు. అయితే వీటిలో ఏది ఎక్కువ ప్రయోజనకరం అని మీరు తప్పక తెలుసుకోవాల్సి ఉంది. పెరుగు, మజ్జిగ పోషక అంశాలు, ప్రయోజనాలను తెలుసుకోవాలి. అప్పుడే మీరు మీ ఆహారం ప్రకారం ఏది అవసరమో ఎంచుకుంటారు. అయితే క్యాలరీలు, పెరుగు కంటే మజ్జిగలో క్యాలరీలు చాలా తక్కువ. వంద గ్రాముల పెరుగులో దాదాపు తొంభై ఎనిమిది క్యాలరీలు, వంద గ్రాముల మజ్జిగలో నలభై క్యాలరీలు ఉంటాయి. అందువల్ల మీరు బరువు తగ్గాలని ప్రయత్నిస్తున్నట్లయితే మజ్జిగ ఉత్తమమైన ఎంపిక అని చెప్పుకోవచ్చు. బ్యాక్టీరియా, ప్రోటీన్, మజ్జిగ కంటే పెరుగులో ఎక్కువ ప్రోటీన్లు ఉంటాయి. ప్రోటీన్ కండరాలను నిర్మించడానికి, రిపేర్ చేయడానికి సహాయపడుతుంది. పెరుగులో ఉండే బ్యాక్టీరియా పేగులకు చాలా మేలు చేస్తుంది. ఇవి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాల్షియం, విటమిన్లు, పెరుగు, మజ్జిగ రెండు కాల్షియం మంచి మూలం. అనేక ముఖ్యమైన విటమిన్లు కలిగి ఉన్నాయి. పెరుగులో calcium, phosphorus, vitamin B twelve, B five, B two మరియు పొటాషియం పుష్కలంగా ఉన్నాయి. అయితే మజ్జిగలో vitamin B twelve, zinc, riboflavin, ప్రోటీన్లు సాపేక్షంగా అధిక మోతాదులో ఉంటాయి. జీర్ణ సమస్య, మీకు అజీర్ణం సమస్య ఉంటే పెరుగు తినడం మంచిది. పెరుగులో ఉండే బ్యాక్టీరియా జీర్ణక్రియను ఆరోగ్యంగా ఉంచుతుంది. బరువు తగ్గడం, తక్కువ క్యాలరీల మజ్జిగ బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. మండే వేసవిలో మన్ మజ్జిగ చల్లగా తాగితే ఎండల నుంచి ఉపశమనం కలిగిస్తూ శరీరాన్ని చల్లబరుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన